మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే 27 రోజులకి, 45 రోజులకి, నెలకొకసారి, 2.5 రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ధనుసు రాశి. ధనుసు రాశిలోకి మూల 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము మనకి ధనుసు రాశిలోకి వస్తుంది. అయితే ధనుసు రాశికి రాసాధిపతి వచ్చి గురువు.
ధనుసు రాశిలోకి ఈ క్రోధినామ సంవత్సరంలో కానీ చూసుకున్నప్పుడు ఆదాయ వ్యయాలు ధనుసు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానము 5. కాబట్టి వీళ్ళకి ఆదాయము కన్నా ఖర్చు పాపం కాస్త తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు మే 1 నుండి సంవత్సరాంతం వరకు కూడా షష్టమ స్థానముందు గురువు ఇక్కడ రజతమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా తృతీయ స్థానమందు లోహమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా చతుర్థ రాజ్యస్థానములందు సువర్ణమూర్తులుగాను సంచరిస్తారు. ఆరోగ్యం కూడా వీళ్ళకి కాస్త కుదుట పడుతుంది. మామూలుగా అయితే వీళ్ళకి గతంలో ఏవైతే జరగరానిది ఏవైనా ఉన్నాయి, మేము ఇవి చేసుకోలేకపోయాము అని అనుకుని ఉంటే అలాంటివన్నీ కూడా కాస్త ధైర్యంతో వ్యవహరించడం వల్ల కాస్త ఈ సంవత్సరం జరిగే అవకాశం కలుగుతోంది. అలాగే వృత్తి బలం కూడా పెరుగుతుంది. సంతానం కలిసి రావడం, వాళ్ళ యొక్క వృత్తి ఉద్యోగ వ్యవహారాల యందు కార్యాచరణ చేయడము, ఇలాంటివన్నీ కూడా కాస్త జరుగుతాయి. అలాగే మీ ఎవరైనా సంతాన విషయాల్లో కావచ్చు, ఏదైనా ఒక ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏమైనా సహాయం కోరదలుచుకుంటే వాళ్ళు సహాయాలు చేయడం ఇతరులకి, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే షష్టమ స్థానమందు కానీ గురువు ఇక్కడ కొంత ఇబ్బంది, అంటే ఆయనకు అదేమీ శుభస్థానం కాదు కాబట్టి కాస్త ఇబ్బందిని, కాస్త క్లేశాన్ని కలుగజేస్తాడు. అలాగే అక్టోబర్ నుండి జనవరిలో షష్టమ రాశి యందు గురువు వక్రీకరించి సానుకూల ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే గురువు వక్రీకరిస్తాడో మళ్ళీ అక్కడ వక్రీకరించినప్పుడు అంటే పంచమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి అక్కడ కొంచెం అనుకూల ఫలితాలు ఉంటాయి. వీరికి ఈ సంవత్సర ప్రారంభంలో తృతీయ స్థానమందులు కుజుడు ధైర్యాన్ని ఇవ్వడం, అలాగే ఉత్సాహాన్ని, ధనలాభాన్ని, సుఖాన్ని ఇవ్వడము, అలాగే ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. ఎందుకంటే తృతీయ స్థానంలో కుజుడు వచ్చినాడు అంటే అంతకుముందు స్థానంలోనే పాపం వ్యయంలోను అలాగే జన్మలోను ద్వితీయంలోనూ ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఏమీ ఇవ్వడు. కాబట్టి ఈ అన్నింటినీ కలిపి ఇక్కడ తృతీయంలోకి ఎప్పుడైతే మారుతాడో అప్పుడు శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే శనేశ్వరుడు కూడా స్వస్థానం నందు ఉండి అలాగే ఇక్కడ ఏవైతే ఉన్నాడో వాటి వల్ల కాస్త కార్యక్రమాలు పూర్తి అవ్వడం, అలాగే ప్రతి పనిని కూడా తన సొంత బుద్ధితో సంకల్పంతో పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ తృతీయ స్థానం అందులి ఇక్కడ శని కుజులు కూడా కాస్త కలయిక అనేది ఏర్పడుతుంది కాబట్టి కాస్త కుజుడు ధైర్యవంతుడు కదా, కాబట్టి అందులోనూ సోదర సోదరులతో కాస్త ఏవైనా ఇది వరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవి సత్సంబంధాలు అవి ఇవ్వడము, వాళ్ళతో ప్రతి దాంట్లోనూ కూడా ధైర్యంగా మాట్లాడడము ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. అలాగే సంవత్సర ఆరంభంలో కూడా చిన్న చిన్న సమస్యలు లాంటివి ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా అవి క్రమేపీ తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిని కూడా వీళ్ళు కార్యభారాన్ని కాస్త తగ్గించుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అప్పటి వరకు గురువు పంచమ స్థానంలో ఉండి శుభ ఫలితాలను ఇస్తున్నప్పుడు ఇప్పుడు గురుబలం కూడా లేదు కదా, కాబట్టి అదొక ఇబ్బందిని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపార విధానాలు, భాగస్వాములు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రం ఎప్పటికప్పుడు కొంచెము ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది. తొందరపాటు నిర్ణయాలు అనేవి ఇక్కడ పనికిరావు కాబట్టి అవతల వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా కూడా కాస్త వ్యవహార నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా కఠినమైనా సరే సరైన నిర్ణయాలు తీసుకోవడం అనేది ఇక్కడ మంచిది. అలాగే ఇక్కడ వ్యాపార సంస్థల నుండి కానీ ఏవైనా ఎదగాలి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఇక్కడ ఎక్కువగా కృషి చేయాలి. ఎప్పుడైతే ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారో అప్పుడు ముందడుగు వేయడం అనేది జరుగుతుంది. అలాగే వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉత్పాదన పెరుగుతుంది. అంటే వీళ్ళకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాళ్ళకి కానీ లేకపోతే ఈ యొక్క వ్యాపార ఉత్పత్తులు చేసే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యము ఇలాంటి విషయాల్లో కూడా మంచి మెరుగుదల కనబడుతుంది. అలాగే లక్ష్యాలను సాధించడానికి మాత్రం వీళ్ళు ఎక్కువగా కష్టపడుతూ వారిని మొత్తానికి ఆ లక్ష్యాలను ఛేదించడానికి వీళ్ళు ముందుకు వెళుతూ అవకాశాలను అందిపుచ్చుకోవడం అనేది ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ వైద్యులు, అలాగే శాస్త్ర సాంకేతిక వృత్తుల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇక్కడ మంచి సమయంగా మనం చెప్పవచ్చు. అలాగే వాళ్ళకు కూడా మంచి అనుకూలంగా ఉండడం అనేది కూడా ఉంటుంది. వృత్తిలో మంచి రాణింపు, విశేష ఆదరణ, కీర్తి గౌరవాలు కూడా పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నారో లేకపోతే ప్రభుత్వ ఉద్యోగ అధికారులు ఎవరైతే ఉన్నారో అవి కాస్త అంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ప్రతిదీ కూడా దేశం యొక్క అభివృద్ధికి లేదా రాష్ట్ర అభివృద్ధికి ఉంటుంది కాబట్టి ఆ నిర్ణయాలు అనేవి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వారి పని నైపుణ్యాలు అవన్నీ కూడా కాస్త అధికారులు ప్రవర్తన, ఉద్యోగోన్నత అవకాశాలకి మనకి అంటే ఆ అవకాశాలకి కాస్త మీకు ఏదైతే ఉన్నాయో అవకాశాలు రావడానికి మీరు చేసే పనులు ఉపయుక్తమై ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉద్యోగాల్లో కూడా మంచి పదవులు లభిస్తాయి. రాజకీయ నాయకుల నుండి మంచి ప్రశంసలు కూడా అందుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా IT రంగాల్లో ఎవరైతే ఉన్నారో IT రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు, రాణింపు కూడా లభించడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి కాస్త విదేశీ అవకాశాలు కూడా వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎవరైతే మెడికల్ రిలేటెడ్లో ఉన్నారో, సైంటిస్టులు అవ్వచ్చు, లేకపోతే ఈ వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు లభించడము, అలాగే సేవా కార్యక్రమాల్లో ముందు అడుగులు వేస్తూ ఉండడం, ప్రతి పనిలోనూ కూడా మానసిక ఆనందాన్ని పొందడం, అంటే ప్రతి పనిలోనూ కూడా సంతృప్తి, సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని పరంగా వీళ్ళు సమాజ సేవ కూడా చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే సంఘంలో కూడా ప్రముఖ స్థానంలో వీళ్ళు గౌరవప్రదంగా చలామణి అవ్వడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఆశించిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. చేసిన పనుల వల్ల కీర్తి ప్రతిష్టలు కూడా మీకు పెరుగుతాయి. తద్వారా మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కావచ్చు, సమాజ సేవ కావచ్చు, లేకపోతే ఇంట్లో ఖాళీగానైనా కూర్చో ఉండొచ్చు, ఏదైనా సరే స్త్రీ పురుషులు ప్రతి పనిలోనూ కూడా ముందంజ వేస్తూ వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క ఫైనాన్షియల్ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ఆర్థిక లావాదేవీలు అనేవి బాగుంటాయి. అలాగే వీళ్ళు బాకీలు రాని బాకీలు ఏమైనా ఉంటే ఆ వసూలు అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక పరంగా కానీ చూసుకుంటే వాళ్ళకి ఎటువంటి లోటు ఉండదు. అలాగే సహా ఉద్యోగస్తులతో కాస్త వీళ్ళు మన్ననలు మర్యాదలు ఇలాంటివి కూడా పొందుతారు. అలాగే రాహు చతుర్థ స్థానం ముందు ఉన్నాడు కాబట్టి కాస్త ఆరోగ్యం పట్ల, అలాగే ఏదైనా అలవాట్లు ఇలాంటివి కొత్తగా చేసుకోకుండా దురలవాట్లు కాస్త ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని అడ్డంకులు అవి కూడా ఏర్పడినా కూడా అవి ఛేదించడం అనేది జరుగుతుంది. తప్పనిసరిగా ఈ రాశి వారికి చదువులో విద్యార్థులైతే ముందంజలో ఉంటారు. సత్సంతాన అభివృద్ధి అనేది కూడా కలుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా గణపతి ఆరాధన చేసుకుంటూ ఉండడము, అలాగే ఇక్కడ వీళ్ళకి గణపతి ఆరాధనతో పాటుగా వీళ్ళు ఈ యొక్క గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, లేదా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, లేదా రాహుకాలంలో దీపాలు పెట్టడం, ఇలాంటివి ఎటువంటి చేసినా కూడా మీరు శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులకు అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.